మీరే సొంతంగా ఒక పోస్ట్ ఆఫీస్ బ్రాంచ్ను ఏర్పాటు చేసుకుని పోస్టల్ ఫ్రాంచైజీగా, పోస్టల్ ఏజెంట్గా పనిచేయడానికి ఒక మంచి అవకాశము కేంద్ర ప్రభుత్వం కల్పించడం జరిగింది. Department of post, government of India ద్వారా మీ గ్రామంలో, మీ ప్రాంతంలో లేదా మీ షాప్లో ఏదైనా సరే, మీ బిజినెస్ ఏదైనా సరే, ఇంటర్నెట్ సెంటర్ అయినా సరే, జిరాక్స్ సెంటర్ అయినా సరే, స్టేషనరీ షాప్ అయినా సరే, బుక్ సెంటర్ అయినా సరే, కిరాణా స్టోర్ అయినా సరే, ఎటువంటి షాప్ ఉన్నా సరే దానిలోనే మీరు సొంతంగా పోస్టల్ బ్రాంచ్ను ఏర్పాటు చేసుకోవడానికి, పోస్ట్ ఆఫీస్ ఫ్రాంచైజీని ఏర్పాటు చేసుకోవడానికి, ఒక సైడ్ బిజినెస్గా చేయడానికి, ఫుల్ టైం, పార్ట్ టైం ఎలాగైనా సరే మీరు సేవలు అందించడానికి ఒక మంచి అవకాశము. దానికి సంబంధించిన డీటెయిల్స్ మనము ఈ వీడియోలో చూడబోతున్నాము. చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మంచి వ్యాపారాన్ని మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. మీ వ్యాపారంతో పాటుగా దీన్ని కూడా కంటిన్యూ చేయడానికి, మంచి కమిషన్ పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ వివరాలన్నీ మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ముందుగా చిన్న రిక్వెస్ట్, కింద వేయబడిన సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. దీని ద్వారా మీకు విద్యా ఉద్యోగాలకు సంబంధించిన మంచి వీడియోలు యూట్యూబ్లో వెతుక్కునే అవసరం లేకుండా చూడడానికి అవకాశం ఉంటుంది. నా పేరు షమ్స్, ఇవి నా క్వాలిఫికేషన్స్. దేనికి సంబంధించిన డౌట్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇంతవరకే మనం అనుకున్నట్లు పోస్టల్ ఏజెంట్గా మారాలన్నా సరే, లేదా సొంతంగా పోస్ట్ ఆఫీస్ బ్రాంచ్ని ఏర్పాటు చేసుకోవాలన్నా సరే దాని గురించిన వివరాలు మనము లైవ్లో చూడబోతున్నాము. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ ఇది. దీనికి సంబంధించిన లింక్ను నేను డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వబోతున్నాను. ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధమైన PDF page open అవుతుంది. ఈ 25 పేజెస్ ఉన్న PDF page మొత్తాన్ని మనము ప్రింట్అవుట్ తీసుకోవాలి. దీనిలోనే మనకు తగిన అప్లికేషన్ ఫామ్స్, డీటెయిల్స్, అన్ని రకాల ఇన్ఫర్మేషన్ టోటల్గా మనకు లభిస్తూ ఉంటుంది. సో ఒక్కసారి దాని గురించి మనం ఇక్కడ చూసుకున్నప్పుడు పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన ఫ్రాంచైజీ స్కీమ్ భారతదేశ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ఎక్కడైనా సరే, ప్రతి ఏరియాలో, ప్రతి కాలనీలో సొంతంగా ఏర్పాటు చేసుకోవచ్చు. దానికి సంబంధించిన వివరాలు, వాటికి సంబంధించిన డీటెయిల్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇక్కడ మనకు PDF రూపంలో అందివ్వడం జరిగింది. సో ఫ్రాంచైజీ అవుట్లెట్ను మనము, ఫ్రాంచైజీ సర్వీస్ను టోటల్లీ పోస్ట్ ఆఫీస్లో లభించే సర్వీసెస్ అన్నిటినీ కూడా మనము మన షాప్లోనే, ఫ్రాంచైజీ సెంటర్లోనే ప్రజలకు అందించడానికి వీలవుతుంది. చాలా మంచి కమిషన్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు పోస్టల్ ఏజెంట్గా మారడానికి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనము దీనిలో చూడబోతున్నాము. అంటే పోస్టల్ ఫ్రాంచైజీ సెంటర్ ద్వారా ఇన్కమ్ ఉంటుంది. ఒకవేళ మీరు ఇంకో రకంగా ఇన్కమ్ పొందాలనుకుంటే పోస్టల్ ఏజెంట్గా కూడా మీరు రెండు రకాలుగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. సో ముందుగా ఫ్రాంచైజీ సెంటర్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఇంతవరకు అనుకున్నట్లు మనము మీకు ఆల్రెడీ బిజినెస్ ఉంటే ఇంకా బెటర్, లేకున్నా సరే మీరు దీన్ని డైరెక్ట్గా అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. ఆ అప్లికేషన్స్ వివరాలు మనకు ఇదే పేజ్లో మనకు అవైలబుల్ ఉన్నాయి. వాటిని ప్రింట్అవుట్ తీసుకోవడం ద్వారా డైరెక్ట్గా మీరు అప్లై చేసుకోవడానికి వీలవుతుంది. ఇంతవరకే అనుకున్నట్లు పోస్టల్ సర్వీసెస్ భారతదేశంలో ఇంతవరకు ఉన్న పోస్టల్ సర్వీసెస్తో పాటు చాలా రకాల పోస్టల్ సర్వీసెస్ను పెంచుతూ వెళ్తున్నారు. ఫ్యూచర్లో పోస్ట్ ఆఫీస్ డెవలప్మెంట్ కొరకు భారత ప్రభుత్వం కూడా బాగా కష్టపడుతుంది. సో ముఖ్యంగా మనం పోస్ట్ ఆఫీస్ అంటే గుర్తుకొచ్చేది sale of stamps and stationery. ఈ విధంగా స్టాంప్స్ సర్వీసెస్ కానీ, మనీ ఆర్డర్స్ కానీ ఏవైనా సరే అన్ని రకాల సర్వీసెస్ మనకు హక్కు ఉంటుంది. మన ఫ్రాంచైజీ సెంటర్లో పోస్టల్ స్టాంప్ను అమ్ముకోవచ్చు, దాంతోపాటు మనీ ఆర్డర్ సేవలను పొందవచ్చు, డిపాజిట్స్ కానీ ఇంకా ఏదైనా సరే స్పీడ్ పోస్ట్కు సంబంధించి, రిజిస్టర్ పోస్ట్కి సంబంధించి, పార్సల్లకు సంబంధించి, ఈ పోస్టుకు సంబంధించిన వివరాలు, ఇటువంటి వాటి అన్ని సేవలు మనము మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అందించవచ్చు. అదే పోస్ట్ ఆఫీస్లో అయితే గవర్నమెంట్ పోస్ట్ ఆఫీస్లో ఒక టైం ఉంటుంది, ఆ టైం తర్వాత వారు యాక్సెప్ట్ చేయడం జరగదు. కానీ మన షాప్లో మనం ఫ్రాంచైజీ సెంటర్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా ప్రజలకు ఉదయం నుంచి రాత్రి వరకు ఈ అన్ని సేవలు అందించడం వల్ల మన బిజినెస్ బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఫ్రాంచైజీ సెంటర్లో మనీ ఆర్డర్స్ కూడా మనము పంపడానికి అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం మినిమం 100 రూపీస్ దాటిన ఏ మనీ ఆర్డర్నైనా సరే పంపవచ్చు. ఈ మధ్యకాలంలో మనీ ఆర్డర్ సిస్టమ్ కూడా చాలామంది పంపిస్తూ ఉంటారు. ఇతర ప్రాంతాల్లో ఉండే తమ స్టూడెంట్స్కు మనీ ఆర్డర్ ద్వారానే ఇప్పటికీ పల్లెటూరు నుండి డబ్బులు పంపిస్తుంటారు. ఆ విధంగా PLI scheme, postal life insurance scheme చాలా బాగా పాపులర్. దాదాపు ప్రతి వ్యక్తి కూడా ఎల్ఐసితో పాటు పిఎల్ఐని కూడా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో ఆ విధంగా లైఫ్ ఇన్సూరెన్స్ స్కీమ్స్ కానీ ఇతర చాలా రకాల స్కీమ్స్ ఇక్కడ మీకు అన్ని వివరాలు దీనిలో చూడవచ్చు. ఆ వివరాలన్నీ మనకు ఈ పేజ్లో లభ్యమవుతాయి. వాటికి సంబంధించిన సేవలన్నింటినీ మనకు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ చేసిన తర్వాత మనకు ఆ ట్రైనింగ్ను కూడా ఏ విధంగా నిర్వహించుకోవాలి, దానికి సంబంధించిన ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ criteria for selection annexure 1, annexure 2 ఇదే ఫామ్లో చివరిలో ఇవ్వబడింది. ఇక్కడ చూడవచ్చు మీరు, ఇండివిజువల్ ఎవరైనా సరే దీన్ని ఓపెన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే 18 సంవత్సరాల వయసు దాటితే చాలు, వారికి బిజినెస్ ఉన్నా లేకున్నా సరే, ఒకవేళ బిజినెస్ చేయాలనుకుంటున్నా సరే, ఒకవేళ ఇక్కడ కార్నర్ షాప్స్ ఉన్నా, పాన్ షాప్స్ ఉన్నా, కిరాణా షాప్స్ ఉన్నా, stationery shops, small store keeper, general store ఏదైనా సరే, ఒకవేళ మీకు ఇంటర్నెట్ సెంటర్ కానీ, జిరాక్స్ సెంటర్ కానీ, స్టేషనరీ షాప్ కానీ ఇటువంటివి ఉంటే ఇంకా ప్లస్ పాయింట్ అనుకోవచ్చు. మీ బిజినెస్ ఇంకా ఇంప్రూవ్ కావడానికి కూడా అవకాశం ఉంటుంది. సో దాంతోపాటు ఒక కంప్యూటర్ కూడా మీ దగ్గర ఉంటే ఇంకా చాలా మీ బిజినెస్ను సక్సెస్ఫుల్గా చేయవచ్చు. ఈ విధంగా ఎక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనకు ఇక్కడ కనిపిస్తుంది. అర్బన్ ఏరియాలో, పట్టణ ప్రాంతాల్లో, దాంతోపాటు రూరల్ ఏరియాస్, దాంతోపాటు న్యూ అప్కమింగ్ అర్బన్ టౌన్షిప్, కొత్తగా కాలనీస్ ఏర్పాటు చేయబడుతున్నాయి, అక్కడ కూడా మనం ఏర్పాటు చేయవచ్చు. స్పెషల్ ఎకనామిక్స్ జోన్స్, ఇక్కడ సెజ్ అంటాము, చాలామందికి తెలుసు. సెజ్లో కూడా ఏర్పాటు చేయవచ్చు. భారతదేశంలో ఉండే కార్మికులందరూ ఆ సెజ్లో పనిచేస్తూ ఉంటారు, ఇండస్ట్రీలో ఆ పరిశ్రమల్లో పనిచేస్తుంటారు. వారికి సంబంధించిన మనీ ఆర్డర్స్ కానీ, అకౌంట్స్ ఓపెన్ చేయడం కానీ, లెటర్స్ కానీ అటువంటి సర్వీసెస్ మనకు అందించడం వల్ల అక్కడ కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. దాంతోపాటు మేజర్ హైవే ప్రాజెక్ట్స్ ఎక్కడైనా సరే, లేదంటే అప్కమింగ్ న్యూ ఇండస్ట్రియల్ సెంటర్స్, కొత్తగా పారిశ్రామిక వాడలు, కాలేజెస్, పాలిటెక్నిక్స్, యూనివర్సిటీస్, ప్రొఫెషనల్స్, ఈ విధంగా ప్రొఫెషనల్ కాలేజెస్ ఎక్కడైనా సరే మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. ఒక చిన్న షాప్ ఉంటే చాలు, దానికి డిస్ప్లే చేసే విధంగా ఉండాలి. అంటే మీ దగ్గర పోస్టల్ సర్వీసెస్ సేవలు అందుబాటులో ఉన్నాయి, ఒక డిస్ప్లే కనిపించాలి, బోర్డు కనిపించాలి, దాంతోపాటు ఒక చార్ట్ కూడా కనిపించే విధంగా ఉంటే చాలు. ఆ సేవలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు అందించే విధంగా ఉంటే చాలు. సో ఏజ్ లిమిట్ మినిమం ఇంతవరకు అనుకున్నట్లు 18 ఇయర్స్ దాటి ఉండాలి. No upper age limit. 18 years తర్వాత అప్పర్ ఏజ్ లిమిట్ అంటూ ఏం లేదు. 50 years, 60 years, 80 years, 90 ఎవరైనా సరే చేయవచ్చు. మినిమం 18 సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంతవరకు మనం అనుకున్నట్లు ఫ్రాంచైజీ సెంటర్, పోస్టల్ ఏజెంట్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. సో ఫ్రాంచైజీ సెంటర్ ఏర్పాటు చేసుకోవాలంటే 8th class minimum pass అయి ఉంటే చాలు. ఎవరైనా సరే 18 ఇయర్స్ దాటి ఉండాలి, 8వ తరగతి పైన చదివి ఉంటే చాలు. సో ప్రిఫరెన్స్ ఎవరికి ఇస్తారు? ఒకటి కన్నా ఎక్కువ అప్లికేషన్స్ ఒకవేళ మీరు అనుకున్న ప్రాంతంలో, మీరు అనుకున్న గ్రామంలో, మీరు అనుకున్న మండలంలో వచ్చేస్తే హెడ్ క్వార్టర్లో ప్రిఫరెన్స్ ఎవరికి? పోస్టల్ పెన్షనర్స్ ఎవరైనా ఉంటే, లేదా దాంతోపాటు those who able to provide computer facility, మీ దగ్గర ఒకవేళ కంప్యూటర్ ఉంటే వారికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ప్రెమిసెస్, ఆ ప్రాంతం ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు, దానికి సంబంధించిన బోర్డ్స్ ఏర్పాటు చేయడము, సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేయడము, డిస్ప్లే ఏర్పాటు చేయడము, ఇటువంటివి చూసి శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో సెక్యూరిటీ డిపాజిట్ మాత్రము మినిమం 5000 ఇవ్వాలి వాళ్ళకు. ఇక్కడ చూడవచ్చు మనము మినిమం 5,000 రూపాయలు, అంటే 5,000 రూపాయల పైన కూడా మనం బిజినెస్ చేయాలనుకుంటే చేయవచ్చు. తక్కువలో తక్కువ 5,000కు సంబంధించిన మెటీరియల్ తీసుకోవాల్సి ఉంటుంది. దాన్ని అమ్మిన తర్వాత మనము ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు, ఎంతైనా సరే ఇన్వెస్ట్ చేయవచ్చు. అంటే మినిమం సెక్యూరిటీ డిపాజిట్, మన యొక్క సెక్యూరిటీ డిపాజిట్ వారి వద్ద 5000 వరకైనా కంపల్సరీ ఉండాలి. ఈ విధంగా 14 డేస్లో మీ యొక్క అప్లికేషన్ను పరిశీలించి దాన్ని శాంక్షన్ చేయడం కూడా జరుగుతుంది. సో రెమ్యునరేషన్ వచ్చేసి ఏ విధంగా కమిషన్ ఉంటుంది, ఆ వివరాలన్నీ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. వీడియో పెద్దగా అవుతుంది ప్రతి దీని గురించి మాట్లాడుకున్నప్పుడు. సో ట్రైనింగ్ ఇక్కడ మీరు చూడవచ్చు. మీరు అప్లై చేసుకున్న తర్వాత శాంక్షన్ అయిన తర్వాత ఏ విధంగా మెయింటైన్ చేయాలి, ఫ్రీగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా చూడవచ్చు. చూస్తూ వెళ్తున్నప్పుడు మనకు మంచి అవకాశాలు భారత ప్రభుత్వము దాంతోపాటు పోస్టల్ డిపార్ట్మెంట్ మనకు కల్పించడం జరుగుతుంది. సో ఆబ్జెక్టివ్స్ కానీ, ప్రోడక్ట్స్ కానీ, సర్వీసెస్ సంబంధించిన బేసిక్ ప్రొసీజర్స్ ఏ విధంగా ఉంటాయి, ప్రతి దానికి సంబంధించిన ట్రైనింగ్ ఉంటుంది. ఈజీగా మనకు అర్థమయ్యే భాషలోనే ట్రైనింగ్ అందివ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఏ విధంగా కంప్యూటర్ ఆపరేట్ చేయాలి, బిజినెస్ ఏ విధంగా చేయాలి, బిజినెస్ ఎలా పెంచుకోవాలి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Next pre printed barcode stickers కూడా వాళ్ళే అందివ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఒకవేళ మీరు బిజినెస్ బాగా చేస్తూ ఉంటే ఎవ్రీ ఇయర్ అవార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కమిషన్తో పాటు అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. కమిషన్ కూడా పెరిగే కొద్దీ దానికి సంబంధించిన రివార్డ్స్ కూడా ఉంటాయి. సో నెక్స్ట్ ఆపరేటింగ్ మాన్యువల్ కూడా ఒకటి బుక్ ఇవ్వడం జరుగుతుంది. ఏ విధంగా ఆపరేట్ చేయాలి, స్పీడ్ పోస్ట్కి ఎలా ఉంటుంది, రిజిస్టర్ పోస్ట్ ఎలా ఉంటుంది, ఇటువంటివన్నీ ఒక ఆపరేటింగ్ మాన్యువల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Next basic features of postal agent. Postal ఏజెంట్గా కూడా తీసుకుంటే ఇంకో అడిషనల్ ఇన్కమ్గా కూడా మనకు ఛాన్స్ ఉంటుంది. సో ఒకవేళ మీరు పోస్టల్ ఫ్రాంచైజీ తీసుకుంటే బెటర్, దాంతోపాటు పోస్టల్ ఏజెంట్గా మారాలనుకుంటే ఇంకా బెటర్ అనుకోవచ్చు. సో దీనికి సంబంధించిన కమిషన్ కూడా మనకు సపరేట్గా అందివ్వడం జరుగుతుంది. పోస్టల్ ఏజెంట్స్ చేయాల్సిన పనులు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. దానికి సంబంధించిన అప్లికేషన్ కూడా ఇదే ఫామ్లో మనకు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని కూడా ఎవరైనా నిర్వహించవచ్చు. ఎవరైనా సరే ఒక ఫోటో ఐడెంటిటీ కార్డు మనకు ఇవ్వడం జరుగుతుంది. పోస్టల్ ఏజెంట్గా ఫోటో ఐడెంటిటీ కార్డు ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మనము ఏ పోస్ట్ ఆఫీస్లో అయినా సరే, ఎటువంటి స్కీమ్ అయినా సరే, పిఎల్ఐస్ కానీ, ఇతర పాలసీలు కానీ, సేవింగ్ డిపాజిట్స్ ఏవైనా సరే మనము స్పాన్సర్ చేయవచ్చు. రికరింగ్ డిపాజిట్స్, సేవింగ్ డిపాజిట్ ఈ మధ్యకాలంలో పోస్ట్ ఆఫీస్లో చాలామంది ఓపెన్ చేస్తూ ఉన్నారు. సో డిమాండ్ పెరుగుతూ ఉండి గవర్నమెంట్ పబ్లిసిటీ కూడా ఎక్కువగా చేస్తూ ఉంటుంది. దీని కొరకు మనకు పోస్టల్ ఏజెంట్గా మారాలనుకుంటే మినిమం 18 ఇయర్స్ ఉండాలి. నో అప్పర్ ఏజ్ లిమిట్, ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. క్వాలిఫికేషన్స్ వచ్చేసి ఎలాంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు, చదవడం రాయడం వచ్చేస్తే చాలు, మనము పోస్టల్ ఏజెంట్గా అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన దాదాపు ఇన్ఫర్మేషన్ కూడా సేమ్గా ఉంది. ఇక్కడ మీకు ఇన్స్ట్రక్షన్స్ కూడా చదువుకోవచ్చు. ఇక్కడ ₹300 such purchase, stationery charges కానీ మిగతావి ఏవైనా సరే సర్వీసెస్ మనము అందించడానికి అవకాశం ఉంటుంది. సో అవుట్లెట్ సంబంధించిన వివరాలు ఇక్కడ అందివ్వడం జరిగింది. అడ్వర్టైజ్మెంట్ పబ్లిసిటీ కూడా హెడ్ ఆఫీస్ వారే చూసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ అప్లికేషన్ ఫామ్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ విధంగా అప్లికేషన్ ఫిలప్ చేయాలి. ఫిలప్ చేసి మీ జిల్లా కేంద్రంలో ఉండే హెడ్ పోస్ట్ ఆఫీస్ను సంప్రదించి అక్కడ మనకు కావాల్సిన 5000 డిపాజిట్, దాంతోపాటు ఈ అప్లికేషన్ ఫామ్ను సబ్మిట్ చేయాలి. ఫిలప్ చేసి పోస్టల్ ఏజెంట్ అప్లికేషన్ ఫామ్ లేదా ఫ్రాంచైజీ అప్లికేషన్ ఫామ్ లేదా రెండు కూడా మనము సబ్మిట్ చేస్తే ఇంకా బెటర్ అనుకోవచ్చు. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి. ఇదొక మంచి అవకాశంగా భావించవచ్చు. ఆల్రెడీ బిజినెస్ ఉన్న వాళ్ళకు సైడ్ ఇన్కమ్గా ఉంటుంది. కొత్తగా బిజినెస్ చేయాలనుకునే వారికి కూడా కేవలం 5,000 రూపాయలతో మీ యొక్క సొంత బిజినెస్ను ప్రారంభించడానికి ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. సో అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒకవేళ మీకు ఈ వీడియో ఇంట్రెస్ట్ లేకుంటే, ఈ బిజినెస్ ఇంట్రెస్ట్ లేకుంటే మీ తెలుగు మిత్రులందరికీ షేర్ చేయండి. వాట్సాప్లో కింద ఇవ్వబడిన షేర్ బటన్ ద్వారా అందరికీ షేర్ చేయవచ్చు. ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో అడగండి. వీడియో బాగుంది అనుకుంటే ఒక లైక్ వేసుకోండి. Thank you, thank you very much.